దీప ప్లాన్ అదిరిపోయింది. జోష్నాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి అందరి సమక్షంలో దీప మెడలో తాళి కట్టిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వప్న వచ్చి కాశీ తన్ను తరిమేశాడని, కార్తీక దీప పెళ్లి దగ్గరుండి జరిపించకపోతే నన్ను కాపురానికి తీసుకువెళ్ళడని చెప్పి వస్తుంది. అయినా సరే శ్రీధర్ మాత్రం ఎక్కడా కూడా తగ్గడు. అప్పుడే ఇక కావేరి అయితే, ఏంటండి కూతురి కాపురానికన్నా మీ పంతమే ముఖ్యమా అని అంటూ ఉంటుంది. చెల్లెల్ని అడ్డు పెట్టుకొని నన్ను అక్కడికి రప్పించాలని కార్తీక్ గడు చూస్తున్నాడు. ఇదంతా వంటలక్క ప్లాన్ అయి ఉంటుంది. ఎంతమంది ఏం చేసినా పొర్లు దండాలు పెట్టినా అస్సలు కూడా నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, ఈ పెళ్లి నేను దగ్గరుండి జరిపించను అని కరాఖండిగా చెప్పేస్తాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇక స్వప్న అయితే, అసలు ఈ ఇలాంటి వాణ్ణి ఎలా చేసుకున్నావమ్మా, చూడు ఎంత మూర్ఖంగా ఉన్నాడో అని అంటూ ఉంటుంది స్వప్న. ఏం చేస్తానే, ఇప్పుడు కార్తీక్ దీప పెళ్ళి ఎలాగైనా జరగాలి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది కావేరి అయితే. తరువాత ఇక శ్రీధర్ అయితే జోష్నాకి ఫోన్ చేస్తాడు. శ్రీధర్ జోష్నాకి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, ఎంతోమంది నన్ను ఈ పెళ్లి జరిపించమని బ్రతిమలాడుకుంటున్నారు, కానీ ససేమిరా నేను అస్సలు కూడా ఒప్పుకోను. చివరికి కాశీ నా కూతుర్ని పుట్టింటికి తరిమేసి నా అక్క పెళ్లి జరిపించకపోతే నీ కూతుర్ని వదిలేస్తానని కూడా బెదిరిస్తున్నాడు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. ఎవరు ఎన్ని బెదిరించినా నువ్వు మాత్రం వెనక్కి తగ్గొద్దు మావయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నేనెందుకు తగ్గుతానమ్మా, అస్సలు కూడా తగ్గను అని అంటూ ఉంటాడు శ్రీధర్. తరువాత ఇక జ్యోత్స్న అయితే, బావా ఇప్పుడు నువ్వు ఎటువంటి ప్లాన్ వేస్తావో ఏం చేసుకుంటావో చేసుకో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక కార్తీక్ అయితే వస్తాడు. అప్పుడే జ్యోత్స్న కార్తీక్తో, ఏంటి బావా పాపం చెల్లెల్ని అడ్డం పెట్టుకొని నీ తండ్రిని నీ పెళ్ళికి పిలవాలని చూశావు, అయినా నీ తండ్రి ఎంత మూర్ఖుడో నీకు తెలుసు కదా, కనీసం కూతురు కాపురం పోతుందని పెళ్ళికి ఒప్పుకుంటాడేమో అనుకున్నావు. కూతురు కాపురం పోయినా సరే నేను మాత్రం అసలు ఈ పెళ్ళి జరిపించనంటే జరిపించనని పాపం పంతం పట్టుకొని కూర్చున్నాడు. ఇదంతా కూడా నువ్వు అనుకున్నది సాధ్యం కాదు బావా, నువ్వు ఆ దీపమెడలో తిరిగి తాళి కట్టలేవు. అది కూడా మా అమ్మా నాన్న దీప అమ్మా నాన్న స్థానంలో ఉండి అది ఎప్పటికీ కూడా జరగని పని. నువ్వు పాపం పేక మేడ కట్టుకున్నావు, అది నేను ఎలా కూల్చేశానో చూడు, చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. ఇక నవ్వుతూ ఉంటే, ఏంటి ఓడిపోతున్నానని నవ్వుకుంటున్నావా అని అంటూ ఉంటే, చూడు మర్దలా, మొదట్లో నువ్వు గెలిచినట్టే ఉంటావు, తర్వాత నీకే అంతా కూడా రివర్స్ అయిపోతుంది. ఇది కూడా అంతే. ఇప్పుడు నువ్వు గెలిచినట్టు నీకు అనిపిస్తుంది, ఆ ఊహలో నువ్వున్నావు. పాపం పారు కూడా అదే ఊహలో బ్రతికేస్తుంది. గెలిచాము గెలిచాము అంటూ సంబరపడిపోతూ ఉంటుంది. మరొక పక్క అత్త నువ్వు బాగానే కండిషన్ పెట్టావని అత్త అనుకుంటుంది. ఇలాగా మీ కుటుంబం మొత్తం కూడా చాలా ఆనందంగా ఉన్నారు, కేవలం నీ గురించే, నువ్వు పెట్టిన కండిషన్ గురించే. తరువాత నీ కుటుంబం మొత్తం దగ్గరుండి మా పెళ్ళి ఎలా జరిపించాలో ఆలోచించుకోండి, సరేనా? అనుకున్న టయానికి మా పెళ్ళి అనుకున్నట్టే జరుగుతుంది, నువ్వేమీ బెంగ పెట్టుకోకు అని అంటూ కార్తీక్ అయితే చాలా హుషారుగా సమాధానం చెప్తాడు. అప్పుడే ఇక జోష్ణ అయితే, ఇదేంటి బావా ఇంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు, ఒక పక్క మావయ్య రానని చెప్పేస్తున్నాడు కదా, అయినా మావయ్య రాకుండా బావ పెళ్ళి తాత చేయనని కరాఖండిగా చెప్పేశాడు. మరి అలాంటప్పుడు ఇంత కాన్ఫిడెన్స్గా బావ ఎలా ఉన్నాడో నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. తరువాత ఇక ఏంటి బావా నువ్వు జోష్నతో అలా మాట్లాడావు అని అంటూ ఉంటే, ఇప్పుడు నేను ఓడిపోతున్నానని తను ఆనందపడుతుంది, ఇప్పుడు నేనేం చేయబోతున్నానా అని ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఈ పెళ్లి చేయడానికి ఏదో గట్టిగానే ప్లాన్ చేశానని తను అనుకుంటుంది, కానీ నా దగ్గర ఏ ఐడియా లేదని తనకి తెలియదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే ఏం చేద్దాం బావా అని అంటూ ఉంటే, ఏం చేద్దాం, ఏం జరుగుద్దో అదే జరుగుతుంది. ఆ దేవుడు ఏదో ఒక రకంగా మనకి ఏదో ఒక సహాయం చేయకుండా ఉంటాడా అని అనుకుంటూ ఉంటుంది అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తరువాత ఇక జోష్నాకి ఫోన్ వస్తుంది. జోష్నాకి ఫోన్ రావడంతో తను కంగారు కంగారుగా బయటికైతే వెళ్తుంది. అలా కంగారుగా జోష్నా బయటికి వెళ్ళినప్పుడు దీప అయితే గమనిస్తుంది, ఈ జోష్నా కంగారుగా ఎక్కడికి వెళ్తుంది, ఏదో ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది, దీన్ని ఫాలో అవుతే ఏదో ఒకటి నాకు క్లూ దొరుకుతుంది అని అనుకుంటూ దీప కూడా ఎవరికీ చెప్పకుండా తను జోష్నాని ఫాలో అవుతూ వెళ్తుంది. అప్పుడే ఇక జోష్నా ఒక చోట కారు ఆపుతుంది. అలా కారు ఆపిన తర్వాత అప్పుడే ఇక జోష్నా దగ్గరికి గౌతమ్ అయితే వస్తాడు. జోష్నా దగ్గరికి గౌతమ్ వచ్చి, ఏంటి నాతో పెళ్ళి చెడిపోయింది కదా అని సంబరపడిపోతున్నావు కదా, కానీ ఆ రోజు నీ గురించి నిజాలను బయట పెడుతుంటే కార్తీక్ నిజాలు బయటికి రాకుండా ఆపాడు. కానీ నేను మాత్రం నీ గురించి సాక్ష్యాలతో సహా బయట పెట్టబోతున్నాను, అది మీ ఇంట్లో కాదు పోలీస్ స్టేషన్లోనే అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక మొత్తం కూడా వీడియో తీస్తూ ఉంటుంది దీప. ఇక వీడియో తీస్తూ ఇక దీప అయితే అలా చూస్తూ ఉంటుంది.
అప్పుడే ఇంకా ఏంటి నా గురించి పోలీస్ స్టేషన్లో నువ్వు బయట పెట్టేది, ఏముందని బయట పెడతావో, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, మన పెళ్లి జరగాలంటే దీప ఉండకూడదని చెప్పావు. నిజంగానే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని నేను దీపని అడ్డు తొలగించాలనుకున్నాను. కానీ దీపని చంపమని నువ్వే సలహా ఇచ్చావని, అందుకనే దీపని చంపడానికి రౌడీల్ని పెట్టించానని ఇప్పుడే పోలీస్ స్టేషన్లో నీకు నేను వెళ్ళి చెప్తాను అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక షాక్ అయిపోయి, అంతేకాదు నువ్వు ఆ రోజు దీప రమ్యాని సాక్ష్యాలకి తీసుకురావడానికి వచ్చినప్పుడు అదే ఏరియాలో ఉండే సత్తిపండుని తీసుకువచ్చి రమ్య భర్తగా తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిగా చెప్పించావని దొంగ సాక్ష్యం చెప్పించి ఆ రోజు నా గుట్టు బయటపడకుండా దీపని అపార్థం చేసుకునేలాగా అందరినీ కూడా నువ్వే నమ్మించావని అది కూడా సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అవును ఆ రోజు రమ్యని సాక్ష్యానికి తీసుకువస్తే ఆ దీపని ఇరికించడానికి సత్తిపండుకి డబ్బులు ఇచ్చింది నేనే, అలాగే దీపని చంపమని నీకు చెప్పింది కూడా నేనే. ఇప్పుడేంటి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్తే సలహా ఇచ్చింది నేనైనా నాకు పెద్ద శిక్ష ఏం పడదు, కానీ దీపని నువ్వే కదా చంపించావో, చంపించాలని చూసావో, దానికి ఎక్కువ శిక్ష పడుతుంది, ఇంకా ఎక్కువ రోజులు నువ్వు జైల్లో కూర్చుంటావు. అప్పుడు నేను పోలీస్ స్టేషన్లో ఏం చెప్తానో తెలుసా? నేను దీపని చంపమని చెప్పలేదు, దీప మన పెళ్ళికి అడ్డుగా ఉందని చెప్పాను, అందుకనే తను చంపేస్తానని అన్నాడు, కానీ చేస్తాడని నేను అస్సలు కూడా అనుకోలేదు. ఇతను నన్ను మాయ చేశాడని నేను కూడా నీకు రివర్స్ అవుతాను, అప్పుడు నేరం మొత్తం నీ మీదే పడుతుంది. నేరం మొత్తం నీ మీద పడితే ఏం జరుగుతుందో తెలుసా? అడ్రస్ లేకుండా పోతావు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు గౌతమ్, నీ జీవితాన్ని తలకిందులు చేస్తాను, ఇంకోసారి నన్ను బెదిరించాలని అస్సలు కూడా చూడొద్దు అని అక్కడి నుంచి జ్యోత్స్న అయితే వచ్చేస్తుంది. అప్పుడే ఇక దీప అయితే, జ్యోత్స్న అంటే ఇప్పటి వరకు జరిగిన నన్ను చంపాలనుకుంది కూడా నువ్వేనన్నమాట, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది దీప అయితే. అప్పుడే కార్తీక్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని చూపిస్తుంది. శభాష్ మర్దలా, సరైన సమయానికి మనకి సరైన ఆయుధం దొరికింది, ఇదే వీడియోని రెండు మూడు వీడియోలు ఫార్వర్డ్ చేసి పెట్టుకుందాం అని అంటూ ఉంటుంది ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, చూడమ్మా జ్యోత్స్న, నువ్వు శ్రీధర్ గారికి అంటే నా తండ్రికి ఫోన్ చేసి రేపు దీపా కార్తీక్ పెళ్ళి మీరే జరిపించాలి మావయ్య అని మా నాన్న చేత నువ్వే ఒప్పించాలి అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి నేనా, నేనెందుకు మామయ్యని ఒప్పించాలి, అస్సలు కూడా ఒప్పించను అని అంటూ ఉంటుంది జోష్ణ. నువ్వు ఒప్పిస్తావు జోష్ణ, ఒక్కసారి ఈ వీడియో చూడు అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్ణ అయితే. చూసావు కదా, ఇప్పుడు ఈ వీడియోని శివనారాయణ గారికి ముందుగా సుమిత్రత్తకి చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జోష్నాకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఈ వీడియో నేను మీడియా ముందు బయట పెట్టకుండా సోషల్ మీడియాలో ఈ వీడియో హల్చల్ చేయకుండా ఉండాలంటే నువ్వు తప్పకుండా మా నాన్నని పెళ్ళికి ఒప్పించాలి, లేకపోతే మొత్తం కూడా సోషల్ మీడియాలో ఈ వీడియో హల్చల్ అయిపోతుంది. మొన్నటికి మొన్న గౌతమ్ నీ బండారాన్ని బయట పెడుతుంటే నేను కాపాడాను, కానీ ఈసారి నిన్ను కాపాడను. ఎందుకంటే నిన్ను కాపాడాలని జాలి చూపిస్తూ ఉంటే నువ్వు మమ్మల్ని ఇంకా తొక్కేయాలని చూస్తున్నావు, కాబట్టి నీ దారిలోకి నేను వస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే జోష్ణ కార్తీక్ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.